మన ఇంట్లో స్వాములు మాల ధరించే ముందు మనం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి.
నేను
ఎంత నీట్గా క్లీన్ చేసినా సరే ఒక్కసారిగా మా ఇంట్లో ఉన్న గోడలు చూస్తే నేను క్లీన్ చేశానా లేదా, ఏంటి ఇల్లు ఇలా ఉంది అని అనిపిస్తుంది. కానీ ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి మా ఇంట్లో ఉన్న గోడల మీద మొత్తం గీతలు గీసేశారు. మనం ఇంతకుముందు యూజ్ చేసిన బట్టలన్నీ కూడా ఇప్పుడు ఉతుక్కుని పెట్టుకోవాలి. బ్లాంకెట్స్ కూడా అన్ని నీట్గా ఫ్రెష్గా ఉతుక్కుని పెట్టుకోవాలి. ఒక పక్క ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ నిదానంగా నీట్గా అన్ని క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇల్లు చిమ్మిన తర్వాత ఇల్లు కూడా తుడిచేసి ఆ తర్వాత బెడ్షీట్స్ అన్ని కూడా తీసేసి మంచిగా ఉతికి ఎప్పట్లాగే అన్ని వేసేసాను.
మళ్ళీ
మనం వాడుకున్న గిన్నెలు ఏమన్నా ఉన్నా అవి కూడా మళ్ళీ ఒకసారి కడిగి పెట్టుకుంటే మళ్ళీ మనం స్వాములకి వాటిల్లో వండి పెట్టొచ్చు. అంతా క్లీన్ అయిపోయిన తర్వాత మా పిల్లలు బెడ్ మీద కూర్చొని అయితే ఆడుకుంటున్నారు. ఒక పక్క ఇంత హడావిడిలో ఇంత పని చేసుకుంటున్నా కూడా మా ఆయన పాయసం అడిగారని చెప్పి పాయసం కూడా రెడీ చేశాను.
నేను దీప్ అన్నిటికీ
ఫ్రెష్ అయిపోయి పటాలు కూడా తుడిచేసి దీపారాధన చేసే కుందులు కూడా కడిగి బొట్లు పెట్టిన తర్వాత పూజ కూడా కంప్లీట్ చేసి లాస్ట్లో తీరిగ్గా పాయసం తిన్నాను కొంచెం అలా కూర్చొని. మీరు కూడా ఇంతేనా?
మీరు.
కామెంట్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్.